కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ చేపట్టిన ఆత్మీయ సమావేశం శనివారం మండలంలో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఎస్ తిమ్మాపురం, ఎస్ఆర్ పాలెం గ్రామాల్లోనే కాకుండా ఇంకా తదితర గ్రామాల్లో పర్యటించారు. ఎస్ తిమ్మాపురం గ్రామంలో కానూరి కాసులు, సోము నారాయణరావు, నామసాని తాసు ఆధ్వర్యంలో సుమారు ఇరవై మంది కార్యకర్తలను వైసీపీ నుండి జ్యోతుల సమక్షంలో టీడీపీ పార్టీలోకి కండువాలు కప్పి ఆహ్వానించారు. అనంతరం ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థినైన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నాకు సైకిల్ గుర్తుపై జనసేన పార్లమెంట్ అభ్యర్థి తంగళ్ళ ఉదయ శ్రీనివాసులకు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వీరంరెడ్డి కాశీబాబు, బొజ్జపు నాగేశ్వరరావు, గోడేబాల, ఉమ్మడి నాగదొర, పట్టు చంటిబాబు, బొజ్జపు శ్రీను, వనపర్తి వీరభద్రరావు ఇంకా జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసారండి, ట్రైల్ చేసాం.
అంతే, మా సొంత మనిషే సారు తప్పితే ప్రసాద్ గారు.
ప్రసాద్ గారు తీసారండి.
ఇప్పుడు మా నాయకులు లేడండి, మీరే మా నాయకులు. మా నాయకుడిని వదిలేసాం.
మా నాయకుడండి. ఇంకా ఏ నాయకుడు లేడండి, ఒకటే నాయకుడు మాకు.
ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాలు బట్టి మరి ఆ నాయకుడితో తిరిగామండి. ఇప్పుడు నుంచి మీరే మా నాయకులు. ఇప్పుడు మా నాయకులే. లైన్గా నాలుగు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చామండి, ఐదు సంవత్సరాలు.
ఏం మార్పు
సార్,
అలా ఉండమ్మా.
మధ్యలో నిలబడండి. నువ్వు పేపర్లో చేస్తావు కదా, నువ్వు మీరు మెయిన్ మీరే కదా మాకు. ఇదిగో ఎక్కడండి.
పడిపోతారా? ఆడు మనోడే ఉండే, ఎవడో ఒకడు ఉండాలి కదా. ఈ ఊరు వచ్చినప్పుడు ఆనవే మర్చిపోకూడదు.
మీరందరూ ఆశీస్సులు మన మళ్ళీ తీయండి.
అయిపోయిందా?
నెహ్రూ గారి నాయకత్వం, నెహ్రూ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మిమ్మల్ని అందరినీ జనసేన మిత్రుల్ని, తెలుగుదేశం మిత్రుల్ని అందరినీ కూడా కలిసి మిమ్మల్ని ఒకటిగా రేపు వచ్చే ఎన్నికల్లో పనిచేయాలి అని చెప్పేసి ఒక నిర్దేశం ఇవ్వడం కోసం ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. మళ్ళీ మరొక రోజు రావడం జరుగుతుంది. మనం ఇంటింటి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. అయితే మరి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను అభ్యర్థిత్వం నాకు ఇచ్చారు కాబట్టి ఈరోజు మీరు అందరూ సమైక్యంగా కలిసి పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక్కొక్కరు ఒక్క పది ఓట్లు తే తెచ్చేటటువంటి పరిస్థితి మీలో ఉంది. అంటే పది మంది అంటే నా ఇంట్లో ఉన్న పది మందితో నేను పది ఇచ్చేసాను కదా అని హ్యాపీగా పడుకోవడం కాదు. అవి లెక్కల్లోకి రావు.
అవునండి,
మనకే న్యూట్రల్ ఓట్లు కానీ ఎగ్నిస్ట్ ఓట్లు కానీ మన విధానాల్ని, మన పద్ధతుల్ని పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రేపు నాయకత్వం వహిస్తాడు, ఈ రాష్ట్రాన్ని ఏం చేయగలుగుతాడు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు గతంలో, ఇవాళ ఏం చేయగలుగుతాడు, ఇలా ఇవన్నింటినీ కూడా చెప్పి మనం ఒప్పించి మన వైపు తెచ్చుకొని మన విజయానికి సులువైనటువంటి బాట వేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈవేళ ముఖ్యంగా యువ నాయకులుగా జనసేన నాయకత్వం మీద ఉంది. అలాగే దాన్ని బలపరిచి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం నాయకుల మీద ఉంది. ఇది కాక నా విధానం అన్నది మీ అందరికీ తెలుసు. ఒకటే ఒకటి అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తాను, రెండు నా కార్యకర్తకు ప్రాధాన్యత ఇస్తాను. కార్యకర్త అన్నవాడు కష్టంలో ఉండే, నష్టంలో ఉండే, తప్పు చేసినా ఆదుకోవడం అన్నది నా కనీస ధర్మం. తప్పు చేసినట్టు ఉంటే ఆ తప్పును నువ్వు తప్పు చేసావురా అని చెప్పేసి అని వాడిని మార్చడానికి ప్రయత్నం చేస్తాను తప్పించి నువ్వు తప్పు చేసావు కాబట్టి నిన్ను వదిలేస్తానని వదిలేసే పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉండదు. అది అందుకోసమే నేను నలభై సంవత్సరాలు బట్టి కూడా మీ అందరి అభిమానాన్ని పొంది పొందుతూ ఇవాళ ఒక రాజకీయ నాయకుడిగా నేను నిలబడగలిగాను. ఈ రెండు విధానాలతోటి వెళ్తాను కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే నేను మనవి చేస్తున్నాను. మీరు చిన్న చిన్న అనుమానాలు ఉండొచ్చు, తెలుగుదేశం వాళ్ళంతా పెద్ద నాయకులు కదా, ఈ నాయకులు సీనో లేకపోతే మన బాలో చెప్తేనే మేము ఉండాలేమో అనేటటువంటి ఆలోచన మీలో ఎవ్వరూ ఉండుకోవాల్సిన పని లేదు. మీలో ఎవ్వరు వచ్చినా పనిచేసేటటువంటి తీరే నా దగ్గర ఉంటుంది, అది అందరికీ తెలుసున్నదే. మా వాళ్ళు ఎవరో కూడా పలానా వాడిని తీసుకురావాలి. ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం అన్నప్పుడు ఆ నిర్ణయానికి అందరూ సమైక్యంగా నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి అప్పుడు కూర్చోబెడతాం వాళ్ళని. అంతేగాని వ్యక్తిగతమైనటువంటి పనులకు కానీ, మనకు రాజకీయానికి నష్టం లేనటువంటి పనులకు, కార్యక్రమాలకు కానీ, మీ కష్టాల్లో కానీ ఎవరో తీసుకొస్తే నేను పనిచేస్తాననే ఆలోచన ఏ సన్ మాత్రం పెట్టుకోవద్దు. నా ఫోన్ మీరు ట్రైల్.